సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? 26, 27, 28 వీరికి ఏ విధంగా ఉండబోతోంది? అంతేకాకుండా ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియో చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం సింహరాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. సింహరాశి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఏముందిలే అని చెప్పి స్కిప్ చేయొద్దండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే సింహరాశి వారికి అందరికంటే కూడా చాలా తెలివైన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు, చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో వీరికి డబ్బు పరంగా కానీ, సంతోషపరంగా కానీ, లేదా ఇతర పరిస్థితులలో గతంలో అంతకుముందు కష్టాలు పడినా కూడా ఇప్పుడు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో వీరు ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. రాశిపరంగా చూసుకుంటే సింహరాశి 5వ రాశి అనమాట. మన రాశి చక్రంలో సింహరాశికి అధిపతి రవి అంటే సూర్యుడు అనమాట. సూర్యుడు ధగ ధగ ఎలా అయితే మండిపోతూ ఉంటారో వీరికి కూడా కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఎంత వెలుగుని చూపిస్తారో వీరు కూడా అందరి మీద అంత జాలిని, దయను, ప్రేమని చూపిస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సింహం అంటే ఏంటి? అడవికి రాజు. సింహం అనేది కుక్కలాగా పదే పదే అరవదు. అది ఎప్పుడైనా కానీ ఒక్కసారి గర్జించింది అంటే గుండెల్లో వణుకు పుట్టాల్సిందే. అంత గంభీరంగా ఉంటుంది దాని యొక్క అరుపు అనేది. అలాగే సింహరాశి వారు కూడా పదే పదే అందరితో లొడలొడమని చెప్పి మాట్లాడటము, పదే పదే ఎదుటి వారిని మాటలతో విసిగించడము ఇలా చేయరనమాట. ఎందుకంటే వీరికి మాట్లాడే ఒక్క మాట అయినా కానీ చాలా పవర్ఫుల్ మాట మాట్లాడతారు. అవసరమైన దగ్గర చాలా తెలివిగా వీరి మాటని చాలా పొదుపుగా వాడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ చాలా తెలివైన వారు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నలుగురిలో విలువ పెరుగుతుంది, వారు మనం ఒక మాట మాట్లాడాము, ఒక సలహా ఇచ్చాము అంటే దానికి ఒక ప్రత్యేకమైన విలువ ఉండాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలి. సింహరాశి వారికి అటువంటి విలువ ఉంటుంది, అటువంటి గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సింహం 4 అడుగులు వెనక్కి వేస్తుంది అంటే సింహరాశి వారు కూడా అప్పుడప్పుడు ఏ పని చేయకుండా కాస్త రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ప్రశాంతంగా ఉంటారనమాట. కానీ ఎదుటివారు చూసిన వారు ఏమనుకుంటారంటే, అబ్బా 4 రోజులు ముచ్చట వీడి పని, 4 రోజులు చేశాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు, ఇక వీడు బ్రతుకింతే, ఎప్పుడూ కూడా వెనక్కి పోతాడు, ఒక అడుగు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి వేస్తాడు అని చెప్పి అలా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ సింహం వేటాడే ముందు 4 అడుగులు వెనక్కి వేసి తన పంజాని విప్పి మరీ ఎదుటి జంతువుని ఏ విధంగా కసిగా వేటాడుతుందో మళ్ళీ అంతే వేగంతో సింహరాశి వారు కూడా ముందుకు వస్తారనమాట. అది పూర్తి విరామం కాదు, కానీ పూర్తి విరామం అని చెప్పి ఎదుటి వారిని నమ్మిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి జనాలు అనేది ఎప్పుడూ కూడా జనాలకి టచ్లో ఉండడం, జనాలకి అందుబాటులో ఉండడం, జనాలతో ఊరక అంటే మీటింగ్స్ వేస్తూ ఉంటారు. ఏ పని పాట లేకుండా ఎప్పుడూ కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని పనేమీ లేకుండా పనులు చేసుకునే వాళ్ళని వెతుక్కుంటూ ఉంటారు. వీరిట్లా వీరట్లా వారిట్లా అని చెప్పి గుసగుసలాడుకుంటూ గాసిప్స్ అంటారు కదా, అలా ఎదుటి వారి మీద గాసిప్స్ అనేవి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఒకరికొకరు టచ్ అంటే మనకి ఇళ్ళ దగ్గర చూసుకుంటే ఆడవారు అట్లా ఎక్కువగా చేరుతూ ఉంటారు, మనకి సెంటర్లో చూసుకుంటే మగవాళ్ళు అలా చేరుతూ ఉంటారు. కానీ సింహరాశి వారు ఆ జాతికి చెందినవారు కాదండి. జనాలకి ఎప్పుడూ కూడా టచ్లో ఉండరు. జనాలు ఏమనుకుంటూ ఉంటారంటే వీడి అంటే ఇప్పుడు రోజుల్లో ప్రస్తుతం అదే జరుగుతూ ఉంది, అవసరమైనప్పుడు వాడుకుంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత వాడిని వదిలేస్తూ ఉన్నారు. అలా సింహరాశి వారు ఎప్పుడూ కూడా జనాలకి చిక్కడనమాట. చిక్కరు, ఆడవారైనా చిక్కరు, మగవారైనా చిక్కరు. వారికి చిక్కకుండా ఎవరికి అంటే ఉపయోగపడతారు, కానీ వాడుకొని వదిలేసే రకాలకు మాత్రం ఉపయోగపడరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి తెలివైన వారనమాట. వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. లేకపోతే వీరి యొక్క మాటల తెలివితేటలకు ఎదుటి వారికి గుండెల్లో గుబేలు గుబేలు మనాల్సిందే. అంతటి తెలివితేటలను చూపిస్తూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారు కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారనమాట. ఇక కుటుంబంలో భార్యను అంటే పార్ట్నర్ని, భార్య అంటే సింహరాశి వారు ఆడవారైతే కనుక భర్తలను, ఒకవేళ మగవారైతే కనుక భార్యలను చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. ఇక్కడ ఆడ మగ ఇద్దరు ఉంటారండి సింహరాశిలో. ఇప్పుడు మగవాళ్ళ గురించి మాత్రమే చెప్పాను అనుకుంటున్నారు, కానీ ఆడవారి యొక్క గుణగణాలు కూడా సింహరాశి వారి ఈ విధంగానే ఉంటాయన్నమాట. డేర్ అండ్ డాషింగ్ పర్సన్ అంటే పర్సన్స్ అంటారు. వీడు మగోడి లెక్కమ్మ, మా అమ్మాయి ఆడపిల్ల అయినా కానీ మగోడి లెక్క, అంత ధైర్యంగా ఉంటుంది, అంత మొండిగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఆ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా సింహరాశి వారికే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళైనా కానీ చాలా చురుగ్గా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, ఏ పనైనా కూడా చాలా చాకచక్యంతో చేసేస్తూ ఉంటారనమాట. వీరికంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో ఒక గౌరవ మర్యాదలు అనేవి ఖచ్చితంగా సింహరాశి వారికి ఉంటాయన్నమాట. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబ సభ్యులకు కానీ, భార్య బిడ్డలకు కానీ, తల్లిదండ్రులకు కానీ చాలా విలువిస్తారు. నా అనుకుంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టరు. సుఖం వచ్చినప్పుడు ఎవరికి కావాలండి? కష్టం వచ్చినప్పుడే కదా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండాలి. అలా నా అనుకునే వాళ్ళు పక్కన తోడుండే వాళ్ళు సింహరాశి వారు ఉంటే కనుక మీ పక్కన మీరు వారిని గమనించి చూడండి, ఖచ్చితంగా వారు ఏదో ఒక హెల్ప్ అనేది మీరు ఖచ్చితంగా చేస్తారనమాట. అందులో డౌట్ అనేది లేదు. కాకి ఏం చేస్తుంది? పదే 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 కావు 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 అని చెప్పి అరుస్తూ ఉంటుంది. కాకికి విలువ ఉంటుందో చెప్పండి? అంతేకాకుండా కాకి శక్తిని మనం గమనించినట్లయితే కాకి ఆకాశంలో కొంతవరకు మాత్రమే పై ఎత్తుకు అంటే ఎగరగలదనమాట. అదే గ్రద్దను చూడండి, గ్రద్ద అరుపులు మీరు ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడో ఒక్కసారి అది టీవీల్లోనో లేదా మొబైల్స్లోనో విని ఉంటారు. కానీ ఎక్కువగా గ్రద్ద అరుపులు అనేవి వినిపించవు. కానీ అది ఆకాశంలోకి రెక్కలు చీల్చుకొని ఎగురుతుందనమాట. ఎంతో పైకి ఎగురుతుంది, ఎంతో ఎత్తుకు ఎగురుతుంది గ్రద్ద. అలాగే సింహరాశి వారు కూడా పదే పదే మాట్లాడడం, పదే పదే గంభీరంగా అరవడం ఇటువంటివన్నీ చేయరనమాట. కాబట్టి సింహరాశి వారిని చాలా గొప్పగా చెప్పుకుంటారండి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే అసలు వీరి ప్రత్యేకతే వేరనమాట. ఇక సింహరాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే ఎదుటి వారికి సహాయం చేయడంలో ముందుంటారు. ఆపదలో ఉన్న వారికి వారి యొక్క సలహాలతోటి, సూచనలతోటి, మాట సాయంతో ఖచ్చితంగా వారికి హెల్ప్ చేస్తారనమాట. నా అనుకునే వాళ్ళకైతే మాత్రం ప్రాణం ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరిని చాలా గుడ్డిగా నమ్మేయచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా ఒక పర్సనల్ విషయం, ఏదైనా సీక్రెట్లు వీరితో పంచుకొని ఇది మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరనమాట. ఇక గతంతో పోల్చుకుంటే సింహరాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో వీరు చేస్తున్న ఉద్యోగాల యందు, వ్యాపారాల యందు ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా మీకు చాలా లాభంగా ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క మనస్తత్వాన్ని కానీ స్వభావాన్ని కానీ ఎవరి కోసం కూడా మార్చుకోవద్దు. ఎందుకంటే మీ రాశి ప్రకారం మీరు ఏ విధంగా ఉండాలో అలాగే ఉండాలి, ఒకరి కోసం మారాల్సిన అవసరం లేదు. ఇక మీరు వినబోతున్న 5 శుభవార్తల విషయానికి వస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇళ్ల స్థలం అనేది ఒకటి కొనుక్కుంటారండి. మీకంటూ సొంత ఇల్లు ఒకటి ఉండాలి, మాకంటూ ప్రత్యేకంగా నూతన గృహాన్ని నిర్మించుకోవాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఒకటైతే ఖచ్చితంగా కొనుక్కుంటారు. లేదా ఇళ్ల స్థలాన్నైనా కూడా కొనుక్కుంటారు. ఇంటికి సంబంధించి స్థలం కానీ లేదా ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా సింహరాశి వారైతే తీసుకుంటారండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రెండవది, సింహరాశి వారికి ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి హింసించినప్పటికీ ఇప్పటి నుంచి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవన్నమాట. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఇంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి సంపూర్ణ ఆరోగ్యం అనేది రాబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక సింహరాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం అనేది జరగలేదో వారి ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. అంటే వారికి వివాహం అనేది జరగబోతోంది. వారి ఇంట అంటే ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి వివాహం కోసం ఎన్నో సంబంధాలు చెడిపోయినప్పటికీ ఇప్పటి నుంచి మీరు గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా 100కి 100% అనేది వివాహ యోగం అంటే వివాహం కుదిరే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక ఉద్యోగం అంటే నిరుద్యోగులు ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి ఉద్యోగం లభించడం, అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగంలో మాకు జీతం సరిపోవడం లేదు, కొంచెం జీతం పెంచాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి జీతం పెరగడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఉద్యోగంలో పై అధికారులు మెచ్చుకోవడం, వారే స్వయంగా ప్రమోషన్ వచ్చి ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా జరగడం, అంటే ఉద్యోగం పట్ల, వృత్తి పట్ల, వ్యాపారం పట్ల ఆర్థికంగా లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఐదవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక పిల్లలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అంటే సంతానానికి సంబంధించి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఎవరి పిల్లలైతే సింహరాశి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి ఖచ్చితంగా ఎక్కువ మార్కులు అంటే వీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా మంచి పర్సంటేజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది నిజంగా వారి తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. చూశారు కదండి, సింహరాశి వారు వినాల్సిన శుభవార్తలు ఏంటో 5 శుభవార్తలు తెలుసుకున్నారు కదా. ఇక ఈ 3 రోజుల్లో వీరికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి 26, 27, 28 ఈ 3 రోజుల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్ రంగాలు ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. చేసే పనుల యందు కలుసుబాటు అనేది చాలా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. కాబట్టి కొంచెం కష్టపడండి. కష్టపడితే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు, ప్రమోషన్స్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ 3 రోజుల్లో. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. మంచిగా పెద్దల పట్ల కూడా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవు ఈ 3 రోజులు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇక తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి చాలా అనుకూలంగా ఉన్నాయండి ఈ 3 రోజులు. మంచిగా చదువుకుంటారు, మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చక్కగా రాస్తారు. ఒక మంచి హ్యాపీనెస్ అంటే ఒక తృప్తితోటి ఈ 3 రోజులు ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే చదివినవే వస్తాయి, ఎగ్జామ్లో కూడా మంచిగా వీళ్ళు ప్రిపేర్ అయిన దానికి మంచి ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి విద్యార్థులకి ఈ 3 రోజులు చాలా శుభప్రదంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా సినీ రంగ పరిశ్రమల్లో వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. లవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ 3 రోజులు ప్రయాణం అయితే ఒక్కరోజు పడే ప్రయాణం ఉందండి. ఈ 3 రోజులు ఒక రోజు అయితే ప్రయాణం యోగం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా హ్యాపీగా ఈ 3 రోజులు గడిచిపోతాయి, చాలా స్మూత్గా గడిచిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు అయితే లేకుండా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది ఈ 3 రోజులు అయితే. చూశారు కదా, మరి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకున్నారు కదా. ఎవ్వరూ లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెప్పాము అంటే కనుక ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒకరు బాగుపడుతున్నారు అంటే అవతలి వారు ఏడుస్తూ ఉన్నారనమాట. ఒకరికి గుడ్ న్యూస్ వస్తుంది అంటే అవతలి వారు కుళ్ళుతో ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటున్నారనమాట. అలా ఎవరూ లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు వినమన్నాము అంటే వారి ఏడుపులు మీ మీద పడకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో. అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది.